హాయ్ ఫ్రెండ్స్, చికెన్ దమ్ బిర్యానీ అండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు చేసే బిర్యానీ లాగా కాకుండా ఇలా ఒకసారి వెరైటీగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి చికెన్ నీట్గా వాష్ చేసేసి అందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అందులోనే ఒక అరదబ్బ నిమ్మకాయ అండి. నిమ్మకాయ కూడా పిండుకోవాలి. ఇలా నిమ్మకాయ పిండేసి మొత్తం బాగా కలిపి ఒక 1 అవర్ పాటు పక్కకు పెట్టుకోవాలండి. ఇలా 1 అవర్ పాటు పక్కకు పెట్టుకునేసి ఆలోపు మనము మిక్సీ జార్ తీసుకొని పట్ట, లవంగము, దాంతోపాటు 2 ఇలాచి, అనాస పువ్వు ఒకటి, బిర్యానీ ఆకు ఒకటి, 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ గసగసాలు, దాంతోపాటు 1 స్పూన్ జీలకర్ర, దాంతోపాటు ఒక 3 టేబుల్ స్పూన్ల ధనియాలండి. పచ్చివే ధనియాలు తీసుకొని దాంతోపాటు జీడిపప్పు పలుకులు ఒక 5-6 వేసుకొని ఇలా పొడిలాగా కొట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా మెత్తగా పొడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి ఒక 2 టమోటాలండి, మీడియం సైజు టమోటాలు 2 తీసుకొని ముక్కలుగా కట్ చేసి దాంతోపాటు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. బాండిల్ పెట్టేసి అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఇలా బాగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ని పక్కకు పెట్టేసి అందులోనే 1 స్పూన్ బటర్ వేసేసి అందులో బిర్యానీ మసాలాలన్నీ వేసేసి మనం ఆల్రెడీ మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదండి టమోటా పేస్ట్, అవి ఇందులో వేసేసి దాంతోపాటు 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇలా బాగా వేయించుకోవాలండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఆల్రెడీ మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెను, అది ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. కలిపేసి ఇలా మూత పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఆలోపు ఒక 2.5 లీటర్ వరకు నీళ్ళు తీసుకొని అందులో బిర్యానీ మసాలాలన్నీ వేసేసి దాంతోపాటు 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అలాగే మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి ధనియాల పౌడరు, అది కూడా 1 స్పూన్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి అందులోనే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి 1 స్పూన్ ఆయిల్ వేసేసి ఇలా బాగా కలిపి బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. ఆలోపు మనం చికెన్ పెట్టాం కదా, అందులోనే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసి ఒకసారి ఇలా కలిపి మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకునేస్తే కొంచెం చిక్కపడుతుందండి. వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడకనిచ్చేసి ఆలోపు మనకు నీళ్లు బాగా బాయిల్ అవుతుంటాయి కదండి. ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసేసి ఇలా ఒకసారి కలిపి ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. రైస్ కుక్ అయ్యే లోపల చికెన్ ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇలా ముక్కలు బాగా ఉడికిన రైస్ని తీసుకొని వాటర్ ఏం లేకుండా ఇలా చికెన్ పైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా వేసేసి అందులోనే బ్రౌన్ ఆనియన్స్ కొంచెము, దాంతోపాటు పుదీనా కొత్తిమీర కూడా కొద్దిగా చల్లేసి కొద్దిగా ఫుడ్ కలర్ కూడా అండి. ఫుడ్ కలర్ మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఇలా వేసేసి నేను 2 కలర్స్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఎల్లో ఒకటి, రెడ్ ఒకటి వేసుకున్నానండి. తర్వాత మిగిలిన రైస్ని కూడా తీసి ఇలా పైన మళ్ళీ ఒక లేయర్ లాగా మొత్తం ఇలా వేసుకోవాలండి. దానిపైన ఇలా బ్రౌన్ ఆనియన్స్ ఉన్నాయి కదండి మిగిలినటువన్నీ, అది ఇందులో వేసేసి కొద్దిగా పుదీనా, దాంతోపాటు కొద్దిగా కొత్తిమీర కూడా అండి. కొత్తిమీర కూడా పైన ఇలా చల్లుకునేసి తర్వాత ఎల్లో ఫుడ్ కలర్ కొద్దిగా, అలాగే రెడ్ ఫుడ్ కలర్ కూడా ఇలా వేసుకోవాలండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఫుడ్ కలర్ వేస్తే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందండి చూడటానికి. పైన ఒక టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్లు కానీ గీ వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసేసి ఒక పెనం పెట్టేసి పెనం పైన మనం ఆల్రెడీ రైస్ అంతా వేసుకున్నాం కదండి, అది ఇందులో పెట్టేస్తామంటే కింద అడుగు పట్టకుండా ఉంటుందండి. నీట్గా కుక్ అవుతుంది. ఒక 10 మినిట్స్ కుక్ చేసుకొని ఇలా మూత తీసి చూసి గరిటె పెట్టి ఇలా అన్నామంటే పొడి పొడిగా అవుతుందండి, చెమ్మేం ఉండదు. అంతే అండి, వేడి వేడిగా ఎంతో టేస్టీగా చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా ఒకసారి చేశారంటే నలుగురు తినే రైస్ కూడా ఇద్దరు తినేస్తారండి. కాబట్టి కొంచెం ఎక్కువ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.